హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈజీగా బోటీ కర్రీ తయారు చేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి. నేను సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ముందుగా బోటీ తీసుకుని శుభ్రం చేసుకున్నానండి. ఎలా శుభ్రం చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ముందుగా బోటీని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేడి నీళ్ళలో వేసి ఉడకబెడుతున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పోసుకున్నాను. బండి పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసానండి. ఇదిగోండి మసాలా వేసాను. నేను చూపిస్తున్నట్లుగా ఈ మసాలాన్ని తీసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక టమాటా తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేసుకున్న తర్వాత టమాటాలు మగ్గుతాయి కదని కొంచెం మూత పెట్టానండి. ఒక్క 5 నిమిషాలు మూత పెట్టాను. టమాటాలు మగ్గిన తర్వాత మూత తీసి మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. నేను ఎలా ఉడకబెట్టానంటే కొంచెం పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టానండి. ఇప్పుడు కారం, పసుపు, ధనియాల పొడి వేసానండి తగినంత. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకుందాము. తగిన నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు పోసిన తర్వాత మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేస్తున్నానండి. ముందుగా మీకు చూపించాను కదండి, ఆ గరం మసాలా వేస్తున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నానండి. ఎంతో రుచిగా ఉండే బోటీ కర్రీ రెడీ అండి. మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి. ఎప్పుడు చికెనే కాకుండా బోటీ కర్రీ కూడా తయారు చేసుకోండి, చాలా మంచిది.
హాయ్ ఫ్రెండ్స్, కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లో గుమ్మగుమ్మలాడిపోతుందండి బోటీ కర్రీ. వచ్చి చూశాను, కర్రీ అయితే రెడీ. కూర అయితే వాసన చూశానండి, అది రెడీ అయిపోయింది. ఇంకా తింటాకి రెడీలో ఉన్నానండి నేను. పెగ్గేసి. హలో ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్.